ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ మీడియాకు స్వాగతం పత్రిక సోదరులకు సంక్రాంతి శుభాకాంక్షలు ఈరోజు షాద్నగర్ నియోజకవర్గానికి సంబంధించిన హెచ్ఎండే నిధుల నుంచి గూడము కొందూరుగు ఫరక్నార్ మండలాలకు కొత్తూరు మండలాలకు సంబంధించిన నిధులు ఏదైతే అవసరమున్న బీటీ రోడ్లు అవసరమున్న బ్రిడ్జులు ఇవన్నీ కూడా హెచ్ఎండ్ కమిషనర్ గారు మంజూరు ఇవ్వడం జరిగింది త్వరలోనే ఇవన్నీ కూడా గ్రామాలలో ప్రజలకు అందుబాటులో తీయడానికి ఆల్రెడీ టెండర్ ఫార్మాలిటీస్ కూడా కంప్లీట్ అయినాయి త్వరలోనే ఈ వర్కులకు అన్నిటికీ కూడా భూమి పూజ చేయబడుతుంది ఈ యొక్క సాంక్షన్ ఆడలు పత్రికా సోదరులు అందరు కూడా ఇవ్వబడతాయి ఈ పర్టికులర్స్ కూడా దయచేసి మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా నూతనంగా సర్పంచ్లుగా ఎన్నుకోబడ్డారు కాబట్టి వారికి ఆతృత ఉంది అంటే పనులు చేపట్టాలి ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే ద్వారా పనులు చేపట్టాలని చెప్పి చాలా నా నా మీద ఒత్తిడి కూడా తీసుకొచ్చిర్రు ఇప్పుడు కూడా ప్రోగ్రాంలో పోతే సర్పంచులు అంతా మురబెట్టుకున్నారు ఇప్పటిదాకా కూడా కాబట్టి వాస్తవానికి కొందరు నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచులు ఈ పార్టీ ఆ పార్టీ కాదు అన్ అందరు పార్టీలకు సంబంధించిన సర్పంచ్లకు నేను ఒక ఒక తీపి కబురు చెప్తా ఉన్నాం దాదాపు మండల్ హెడ్ క్వార్టర్లో పెద్ద పెద్ద భవనాలు అదే అదేవిధంగా కొన్ని సీసు రోడ్లు ఉన్నాయి కొన్ని గ్రామ పంచాయత్ భవనాలు ఉన్నాయి కొన్ని డాక్రా భవనాలు ఉన్నాయి కొన్ని అంగన్వాడీ ఆల్రెడీ వచ్చేసినాయి డెవలప్మెంట్ అనేది నియోజకవర్గం సంబంధించింది అన్ని వర్గాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమము గ్రామాలలో అయితేనేమి బిర్జీలు అయితేనేమి స్కూల్ అయితేనేమి అంగన్వాడి బిల్డింగ్లు అయితేనేమి మహిళా బిల్డింగ్లు అయితేనేమి ఇవన్నీ కూడా ఎక్కడ నిర్లక్ష్యం జరగకుండా అభివృద్ధి చేస్తూ ఉన్నాం హెచ్ఎండి నిధుల నుంచి ఇప్పటి కూడా కొందూరు ఉమ్మడి కొందూరు మండలానికి చాలా అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయి వేగవంతంగా పనులు జరుగుతూనే ఉన్నాయి ఇప్పుడు ఈరోజు హెచ్ఎండి నెల నుంచి ఒక పది కోట్లు పది కోట్లు ఇది మెన్షన్ చేయాలి పది కోట్లు పదకొండు వర్కులు వచ్చినాయి నాలుగు మండలాలకు కల్పించి అదేవిధంగా డిఎంఎఫ్టిలో అత్యవసర పనులు సర్పంచులకు అత్యవసర పనులు దాదాపు ఒక రెండు రెండు కోట్ల నుంచి ఒక యాభై పనులు యాభై మంది సర్పంచులకు కూడా పెట్టడం జరిగింది ఎస్డిఎఫ్ నుంచి ఎస్డిఎఫ్ నుంచి కూడా దాదాపు నాలుగు కోట్లు అంటే ఒక అరవై డెబ్బై మంది సర్పంచులకు ఒక ఐదు నుంచి పది లక్షలు పది నుంచి పదిహేను లక్షలు కూడా ఆ యొక్క గ్రామాల పర్టికులర్సు ఆ సర్పంచ్లకు సంబంధించిన పర్టికులర్సు దయచేసి ప్రింట్ మీడియా సోదరులకు నేను మనవి చేస్తున్నా అవి తప్పకుండా ఆ గ్రామాలలో స్పెసిఫిక్గా ఆ గ్రామానికి ఒక డ్రైనేజీ ఆ గ్రామానికి ఒక సీసీ రోడ్ ఆ గ్రామానికి ఈ భవనానికి సంబంధించినవి కొద్దిగా రాస్తే వాళ్ళు సంతృప్తి పరుస్తారు దాదాపు ఈ విడతలో ఒక అరవై డెబ్బై మంది సర్పంచులకు ఇవ్వడం జరిగింది నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఈ పార్టీ ఆ పార్టీ ఏం లేదు మనకు గ్రామం ముఖ్యం సర్పంచు గెలవడమే ముఖ్యంగా అటువంటి పక్షపాత ధోరణి ఏం లేదు తప్పకుండా అందరు కూడా ఇస్తాం కాబట్టి ప్రతి గ్రామానికి వల్ల ఒక్కొక్క గ్రామాన్ని చూసుకుంటే ఐదు నుంచి పది లక్షలు ఇవ్వడం జరిగింది అట్లనే హెచ్ఎండే నిధులు కూడా ఒక పది కోట్లు తేవడం జరిగింది ఇంకా కూడా ఒక రెండు మూడు రోజులలో ఇంకా నిధులు వచ్చేది ఉంది తప్పకుండా పండుగ లోపల ఇంకా మంచి అన్ని శుభవార్తలు చెప్పడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ యొక్క వివరాలన్నీ ప్రింట్ మీడియా కొద్దిగా ప్రింట్ మీడియాలో వచ్చేటప్పుడు చూస్తే సర్పంచ్లంతా సంక్రాంతికి కొద్దిగా సంతోషంగా ఉంటారని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను ముఖ్యంగా మన ప్రాంతం హెచ్ఎండి పరిధిలోకి వచ్చినందుకు ఈ నిధులు కూడా ఎక్కువ తేవడం జరుగుతూ ఉంది మనం సద్వినియోగం చేసుకుంటున్నాం గతంలో కొద్దిగా నిర్లక్ష్యం చేసినప్పటికీ హెచ్ఎండి నిధులు మీరు చూస్తూ ఉన్నారు మున్సిపాలిటీలల్లో పుత్తూరు మున్సిపాలిటీలలో మిగులు నిధులు అయిపోయినాయి షాద్ నగర్లో కూడా కొందరు కొంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు కానీ వాళ్ళ విఘ్నతకు వదిలేస్తున్నా వాళ్ళు అభివృద్ధి ఉన్నట్టుంటే నేను ఇన్ని పనులు కూడా చేయాల్సినంత అవసరం లేకుండా గల్లీ గల్లికి సీసీ రోడ్లు వేస్తున్నాం గల్లీ గల్లికి డ్రైనేజ్ చేస్తున్నాం గల్లీ గల్లీలో ఇలా ఏదైతే అసంపూర్తిగా ఉన్న కొన్ని భవనాలు కూడా పూర్తి చేస్తూ ఉన్నాం అసంపూర్తిగా ఉన్న రోడ్లన్నీ పూర్తి చేస్తూ ఉన్నాం కరెంటు వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే కరెంటు కూడా చేస్తూ ఉన్నాం మీరు అందరు చూస్తూ ఉన్నారు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు ఒక యుద్ధ ప్రాతిపదకంగా ఒకసారి మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడాలి వాస్తవాలు మాట్లాడకుండా ఏదో లక్ష్మీదేవిపల్లి నీళ్ళు వారినట్టు వాళ్ళు కలలుగా అంటున్నారు లక్ష్మీదేవిపల్లి చేస్తామన్నారు నీళ్ళు వారుతూనే ఉన్నాయి బుర్జ బుర్జైపోయిన అయిపోయిన కాలువలు ఎట్లా కలకలలగా జలకల ఉంది అది మీరు చూస్తూ ఉన్నారు ఏ ఏ ఓ తంగడ్బల్ బ్రిడ్జి కొబ్బరికాయ కొట్టిరు ప్రజలు తీవ్రమైన ఆందోళన పడుతున్నారు ఇలా అది ఒక సైంటిఫిక్గా లేకుండా ఒక టెక్నికల్ పద్ధతి మీద ఆ బ్రిడ్జికి మంజూరు ఇయ్యక ఆ ఆధార బాధార మీద ఆ బ్రిడ్జిని చేసి అది పూరగా అస్తవ్యస్తం చేసి ఎన్నో గ్రామాలకు ఇబ్బంది కలిచరు మీ అందరు తెలుసు పత్రిక సోదరులకు తెలుసు నాయకులకు తెలుసు నేను వచ్చినంటే ఇప్పటి ఏది ఒక మన శిలా పలకం మనం ఎందుకంటే పని ముఖ్యం మనకు శిలా పలకాలతో పర్లేదు వాళ్ళ శిలాపలకాలు ఎట్లా మెరుస్తున్నాయో తెలుసు పని అయినాక మెరుస్తుందా అది పని కాకముందు మెరుస్తుందా ప్రజలందరూ తెలుసుకుంటారు కాబట్టి మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏ స్థాయిలో చేసారో ఆ స్థాయి చేయొచ్చు నేను కాదంటలేను ఒకవేళ పూర్తిగా పని మీరు మున్సిపాలిటీలో పని లేకుండా చేసినట్టు నాకే పని లేకుంటుండే గ్రామాలలో మీరు పనులు చేస్తే నాకు మళ్ళీ పని లేకుంటుండే ఇలా నేను మా కార్యకర్తలు పొద్దుగా లేస్తే పుస్తి పడతా ఉన్నారు ఉదాహరణకు పదోవాడు జమృత్ ఉన్నాడు జమృత్కే తెలుసు గతంలో జమృత్ ఆ పార్టీలో కూడా ఉన్నాడు ఏం జరిగిందో జమృత్కి తెలుసు ఇవాళ ఏం జరిగిందో జమృత్కి తెలుసు పదేండ్లు ఆ పార్టీలు ఉన్నప్పుడు ఏమైంది సిఎస్కేలా ఏమైతుంది జమరుత్కి తెలుసు ఒక ఉదాహరణ చెప్తున్నా నేను వా వాస్తవం ఉదాహరణ చెప్తున్నా ఇలా ఎన్నో వాడులు కూడా చిన్నన్న వాడు ఉంది ఇప్పుడు చెన్నన్న ఓడిపోయినప్పటికీ పటేల్ రోడ్లో ఏమేం చేస్తుండో చిన్నన్నకు తెలుసు ఆ విషయాలన్నీ కూడా తెలుసు వాస్తవం చెప్తున్నా ఇలా ఇక్కడ ఇంతకుముందు ఎంఐఎం గౌస్ గారు ఓడ ఒకటో వాడులో ఏం చేసినో మా గౌసే చెప్తాడు ఇప్పుడు అంటే మేము అభివృద్ధి మీద ధ్యాస తప్ప మా ఆలోచన అంతా ప్రజలకు ప్రజల అవసరాలు ఉదాహరణకు ప్రెస్ మిత్రులు కూడా ఏమైనా వార్తలు రాస్తా కూడా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది ఎందుకు ఇస్తుంది అంటే ఏదో మోమాడే చెప్తలేని మాట అంటే ఒక సమస్య మీద వాళ్ళు మాకు తెలియంది మా కార్యకర్తలు ఎక్కడన్నా ఇగ్నోర్ సమస్య రాస్తే మనకి ఇది ఉంది కదా అనేది మనకు అవగాహన వస్తుంది ఇందులో పత్రికా సోదరుల పాత్ర కూడా ఉంది మొన్నటికి మొన్న ఏడో వాళ్ళ దాదాపు తొమ్మిది పనులు చేసినాం ఆరున్నర కోట్లు కేటాయించడం ఒక రెండు సంవత్సరాలలోనే ఏడో వాడులో తొమ్మిది పనులు ఆరున్నర కోట్లు కేటాయించిన ఆరున్నర కోట్లు కేటాయించడం ఏదో ఒక హైటెక్ కాలనీ ఏంట హైటెక్ కాలనీ అని నిన్న వాట్సాప్లో పెట్టిన నేను మీ దారాలను కోరుతా ఉన్నా వాళ్ళు వచ్చి కలవమని చెప్పి చెప్తా ఉన్నా వాళ్ళు ఎవరో నాకు వచ్చి కలుస్తూ కూడా వాళ్ళ సమస్య ఏమైనా ఉంటే మా స్థానిక మా నాయకులు ఉంటారు మున్సిపల్ సాధనర్ పెద్దలు కూడా ఉంటారు చెన్నన్ను ఉంటాడు బస్వామన్ ఉంటాడు విశ్వం ఉంటాడు బాబర్బాయి ఉంటాడు జమ్రూత్ ఉంటాడు వీళ్ళందరూ మా వాళ్ళు ఉంటారు వాళ్ళ దృష్టికి వచ్చినా మా వాళ్ళకు మాకు ఏముంటుంది అభివృద్ధి మీదే పోటీ మాకు మా కార్యకర్తలకు మాకు వాళ్ళ సొంత పనులు కూడా అడిగారు నన్ను అభివృద్ధి అభివృద్ధి కరెంట్ కావాలి రోడ్ కావాలి డ్రైనేజ్ కావాలి పార్కు కావాలి ఇది కావాలనే పోటే మా మధ్యలో అంతే తప్ప సొంత పనులు కూడా ఎవ్వరు ఇప్పటి వరకు కూడా చేసుకోవట్లేరు మా అంత ధ్యాసంతా మీరు ప్రజలు మాకు అవకాశం ఇచ్చరు ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు నేను పని చేసి చూపెడుతున్నా నాకు వరకు ఒక దాదాపు ఇరవై నాలుగు గంటలలో ప్రజల పని ఓ పదిహేను గంటలు చేస్తున్నా అది మీ అందరు కూడా తెలుసు క్యాంప్ ఆఫీస్కి ఎప్పుడు వస్తా హైదరాబాద్కి ఎప్పుడు వస్తా అందరికీ తెలుసు ఇది ఇది నా జీవితం తెరిచిపెట్టిన పుస్తకం దాపరికం ఏం లేదు రేపు భవిష్యత్తులో మున్సిపాలిటీ ప్రజలను నేను కోరుకుంటున్నా నాకు ఒక అవకాశం ఇస్తేనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఇలా అవినీతి లేకుండా నీతిగా నిజాయితీగా ప్రజలు మెచ్చే విధంగా కాలనివాసులు మెచ్చే విధంగా పురప్రముఖులు పెద్దలు చెప్పే విధంగా ఏ మాటైనా పరిగణలోకి తీసుకుంటున్నాం రేపు మా నాయకులను కూడా మీరు ప్రజాప్రతినిధులుగా ఆశీర్వదించండి మీరు ఏమేమి పని చెప్తే వా వారి తరపున నేను పూర్తిగా అన్ని పనులు చేయని కూడా నేను సిద్ధంగా ఉన్నా మీ దారి నేను పురప్రముఖులకు పురప్రజలకు మున్సిపాలిటీ ప్రజలకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అబద్ధం అనేది నా నా నోటుకుంటేనే రాదు ఉన్నది చేసేదే చెప్తా చెప్ చేసిందే చెప్తా చేసేదే చెప్తా కాబట్టి అబద్ధాలు అనేది నా దగ్గర కూడా రానియదు నేను ముక్కుసూటి మనిషిని ఏదో కుళ్ళు కుతంత్రాలు నా దగ్గర లేవు ఖచ్చితంగా మున్సిపాలిటీని భవిష్యత్తులో అధికార పార్టీ ఉంది అధికార ఎమ్మెల్యే ఉన్నాడు రేపు మున్సిపాలిటీల్లో మంచి వ్యక్తులను మీకు అందుబాటులో ఉండే వ్యక్తులు మా కాంగ్రెస్ కార్యకర్తలు దాదాపు అపోషన్లు ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఎప్పుడు ప్రజల పని ప్రజల పని ప్రజలు అవార్డులు వీధులు తిరుగుట పాపం ఆ రాత్రు వాళ్ళు కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఒకసారి వాళ్ళకు అవకాశం ఇస్తే ఏం చేస్తారు అందరికి తెలిసిపోయింది ఇప్పుడు నూతనంగా మా వాళ్ళకి కూడా ఒక అవకాశం ఇస్తే తప్పకుండా వారికి అండగా నేను ఉంటా ప్రభుత్వం ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండు తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి ఇలా ఏం లేని వాళ్ళకు ఇలా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి ఇలా ఇలా ఫైనాన్స్ స్టేటస్ బాగాలేని వాళ్ళకు ఓటేస్తే ఏమి లాభం ఉంటుంది ఇలా అధికారంలో ఉన్న పార్టీకే వస్తే మన మన మున్సిపాలిటీ బాగా అన్ని విధాల ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్ద దీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దొచ్చు కాబట్టి నేను మీ ద్వారా ఈ యొక్క మున్సిపాలిటీ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా పురపాలక పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక్కసారి మా వాళ్ళు కూడా అవకాశాలు ఇవ్వాలనే చెప్తా ఉన్నా